హలో అండి, ఈరోజైతే నేను వెల్లుల్లి రైస్ చేసిన. ఇది హెల్త్ పరంగా అయితే చాలా మంచిది. ఇది బాలింతలకు, మళ్ళీ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకైతే చాలా అంటే చాలా మంచిగా పనిచేస్తుంది. దీని తయారీ విధానం చూపిస్తా. ఇక్కడ స్టవ్ మీద కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇందులో జీలకర్ర కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి, అప్పుడే చాలా టేస్ట్ వస్తుంది రైసు. ఇక్కడ నేనైతే 2 ఎల్లిగడ్డల్ని తీసుకొని ఇట్లా వలిచి వేస్తున్నా. 2 కాకపోయినా 3, 4 కూడా వేసుకోవచ్చు. మన రైసును బట్టి క్వాంటిటీ పెంచుకోవాలి. ఎన్ని వేసినా కూడా ఏం కాదు. ఇవి మంచిగా ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు అది ఆప్షనల్, మీ ఇష్టం, అది వేయకపోయినా పర్వాలేదు. ఇంకొక విషయం ఏంటంటే ఈ వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా మాత్రమే ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ ఉడకనియొద్దు అవి. ఇవంతా వేసిన తర్వాత ముందుగా మనం పొడి పొడిగా ఉడికించుకున్న రైస్ని ఇందులో వేయాలి. నేను ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసిన, ఇంకా ఏం కూడా వేయలేదు. గరం మసాలా కూడా అందులో అన్ని మంచివే ఉంటాయి కాబట్టి హెల్త్కు మంచిదని కొద్దిగా వేసిన నేను. వేసి ఇట్లా మూత పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు అన్నంతో పాటు ఉడికిపోయి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనం మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఇట్లా దమ్ చేసుకుంటాం కదా, అప్పుడు ఇది మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. అందుకే మనం ఆయిల్లో వాటిని ఎక్కువసేపు ఫ్రై చేసుకోవద్దు. ఇది చాలా అంటే చాలా మంచిదండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఇట్లా ఈజీగా కట్టొచ్చు. దీంట్లో ఇంకొక 2, 3, 4 కాజు ముక్కలు వేస్తే కూడా వాళ్ళు కాజుతో పాటు ఈ వెల్లుల్లిని కూడా ఈజీగా తినేస్తారు. వాళ్ళు తినే విధంగా చూసుకోవాలి. మనకు కూడా చాలా మంచిది హెల్త్ పరంగా లేడీస్కి, ముఖ్యంగా పాలిచ్చే తల్లులకైతే ఇంకా చాలా మంచిది. ఇట్లా వస్తుంది అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మాత్రం ఇట్లా ట్రై చేయండి. ఎవరైనా పాలిచ్చే తల్లులు ఉన్నా కూడా దీన్ని ఖచ్చితంగా చేసుకొని తినండి. హెల్త్కి అయితే చాలా మంచిది. గుండె జబ్బులు ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇట్లా ఈ రైస్ను తినండి. ఇట్లా వచ్చిందండి, చాలా బాగుంటుంది టేస్ట్ పరంగా కూడా. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే కొత్త వాళ్ళు ఎవరు చూసినా కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇది ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్స్ అందరికీ మళ్ళీ ఒకసారి పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. Thank you.